Ugadi పండుగ అంటే ప్రతి ఒక్కరు కూడా దేవాలయాలకు వెళ్ళి ప్రత్యేక పూజలు నిర్వహించుకొని కొత్త బట్టలు ధరించి ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకొని పండుగను జరుపుకోవడం ఆచారం. కానీ ఈ ఆచారానికి విరుద్ధంగా ఒక వింతైన వేడుకగా ఉగాది పండుగను నిర్వహించుకుంటుంది ఓ గ్రామం. ఆ గ్రామం ఏదో కాదు, మహబూబ్ నగర్ రూరల్ మండలం కోడూరు గ్రామంలో ఉగాది పండుగ పూర్తయిన రోజు హోలీ వేడుకలు జరుపుకుంటారు. ఈ హోలీ వేడుకలు జరుపుకోవడానికి కారణాలేంటి ఈ స్పెషల్ స్టోరీలో చూద్దాం. ఒకానొక రోజుల్లో ఈ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి కోడూరు అనే గ్రామ శివార్లో ఉన్న చెరువు ఎర్ర కలవల కోసం శ్రీ వెంకటేశ్వర స్వామి, ఇప్పటి వరదరాజుల స్వామి నిత్యం రోజు ఎర్ర కలవల అంటే తామర పూల కోసం వచ్చేవారు. ఈ తామర పూలు చూసి ముక్తుడై స్వామివారు స్వయంభూగా వరదరాజుల స్వామిగా వెలిశారు. కోడూరు గ్రామవాసులు హోలీ జరుపుకొని స్నానాల కోసం చెరువులో దిగగా వరదరాజు స్వామి విగ్రహం గ్రామస్తులకు దొరికింది. ఆనాటి నుండి హోలీ పండుగ ఆ ఊర్లో నిషేధిస్తూ కొత్త సంవత్సరమైన ఉగాది పండుగ నుంచి వరదరాజుల స్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఉగాది పండుగ పర్వదినం జరుపుకున్న తర్వాత మరుసటి రోజు కోడూరు పురవీధుల్లో నాట్యాలతో రంగురంగులతో హోలీ పండుగ జరుపుకుంటారు. ఈ గ్రామంలో కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా గ్రామస్తులు హోలీ పండుగ ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగకు ఇతర దేశాలు వెళ్ళిన వాళ్ళంతా తరలివస్తారు. గ్రామం మొత్తం పండుగ వాతావరణం కోలాహలంగా కనిపిస్తుంది.
ఒకరు వారు రుద్దుకునాలే, రేపు పేపర్లో వస్తారు.
మాట్లాడతావా?
కోడూరు గ్రామస్తులకు మరియు అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మా ఊరు స్పెషల్ ఏంటంటే ఇక్కడ వరదరాజ స్వామి ఎక్కడ లేనట్టు మా ఊర్లో కొలువై ఉన్నాడు. వెనకడికి కమలపూల ద్వారా స్వామి వచ్చి ఇక్కడ వెలిసిండని ఆనతి ఉంది. వరదరాజ స్వామికి చాలా స్పెషల్. ఇక్కడ తెలంగాణలో ఎక్కడ హోలీ ఆడరు ఉగాది రోజు. ఉదయం తెల్లవారు తెల్లవారుజామునే రథం ఊరేగింపు అవుతూ తర్వాత బిందెసేవ అనుకుంటూ హోలీ ఆడతారు. ఊరు మొత్తం ఒక వెయ్యి రెండు వేల మంది దాకా గ్రాండ్గా హోలీ ఆడుతూ చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ హోలీ ఆడతారు. స్పెషల్ ఏంటంటే తెలంగాణలో ఎక్కడ ఉగాదికి హోలీ ఆడరు. హోలీ స్పెషల్గా ఆడుకుంటూ మరి దేవునికి హోలీ అయిపోయినాక స్నానాలు చేసి మళ్ళీ ప్రత్యేక పూజ చేసి ఈవినింగ్ టైంలో కూడా మళ్ళీ బండ్లు తిరుగుతాయి. బండ్లు ఎక్కడ తిరగవు ఉగాదికి. బండ్లు తిరిగి ఆడ తేడా తెలియకుండా అందరూ సంతోషంగా మంచిగా గ్రాండ్గా రెడీ అయ్యి గుడి దగ్గరికి వచ్చి పండ ప్రత్యేక పూజలు చేసి ఊర్లో ఏ ఊర్లో లేనట్టు తెలంగాణలో కోడూరు గ్రామంలో స్పెషల్గా జరుపుకుంటూ పండుగను సక్సెస్ఫుల్ చేస్తూ అందరూ ఎంజాయ్ చేస్తారు. చిన్న పెద్ద తేడా లేకుండా సక్సెస్ఫుల్గా పండుగ సక్సెస్ చేస్తారు. ఈ ఊరు స్పెషలే అది. అందరికీ దేవుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ ఉగాదికి హోలీ సందర్భంగా అందరు శుభాకాంక్షలు తెలుపుతూ జై కోడూరు.
ముందుగా అందరికీ మా ఊరు ప్రజలకి హోలీ శుభాకాంక్షలు. ఆ, ప్రతి సంవత్సరము ఇలాగే జరుపుకుంటాము. కాకపోతే స్పెషల్ మా ఊరు స్పెషల్ గా ఉంటది అన్నమాట. ఏ ఊర్లో ఇంత ఘనంగా జరుపుకోరు. ఆ, స- ఏమంటారు, ఉగాది పండుగ రోజు దేవుళ్ళకి పెట్టుకొని పూజలు అన్ని చేసుకుంటాము. నెక్స్ట్ డే హోలీ చేస్తాము. సాయంత్రము బండ్లు తిరుగుతవి, అంతే. Thank you అన్నా. ఆ, చాలా హ్యాపీగా ఉంటది అన్న. అందరం ఏమంటారు, వేరే వేరే ఊర్లలోకి వెళ్ళి అందరూ వస్తారు అన్నమాట. ఎక్కడ బయట దేశాలకు పోయినా సరే ఈ పండుగ మాత్రం ఖచ్చితంగా వస్తారు. ఎంత దూరంకి వెళ్ళి ఉన్నా సరే స్పెషల్ గా ఉంటదని వస్తారు.